అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం స్థానిక రింగ్ రోడ్ ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఎన్నికల ప్రచారంలో భాగంగా వాకర్స్ క్లబ్ సభ్యులతో సమావేశమయ్యారు. ముందుగా ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మార్కెట్ యార్డ్లో గల వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం వాక్ విత్ కొణతాల రామకృష్ణ గారితో వాకర్స్ అంతా మార్కెట్ యార్డ్ చుట్టూ నడుస్తూ మధ్యలో మిత్రపక్షమైన తెలుగుదేశం సింబల్ సైకిల్ తొక్కుతూ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా వాకర్స్ అంతా కొణతాల రామకృష్ణ గారి దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. ముఖ్యంగా మార్కెట్ యార్డ్లో సిమెంట్ రోడ్డు వల్ల వాకింగ్ కు అనుకూలంగా లేదని, రింగ్ రోడ్లో వాకర్స్ కు అనుకూలంగా వాకింగ్ ట్రాక్, సులభ్ కాంప్లెక్స్ కావాలని రామకృష్ణ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ మీ అందరికీ వాకింగ్ ట్రాక్ తో పాటు అనకాపల్లి పట్టణంలో కొత్తగా ఒక చక్కటి పార్కు ఉండాలని, అలాగే అందరికీ అనుకూలమైన ప్రాంతంలో ఒక యోగా సెంటర్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారత సమితి రాష్ట్ర కన్వీనర్ మల్ల సురేంద్ర, వాకర్స్ క్లబ్ సభ్యులు గౌరీపతి, ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, కొణతాల రత్నకుమారి, డిడి నాయుడు, పెంటకోట ప్రకాశ్రావు, కొణతాల అప్పలరాజు, మల్ల దివాకర్, కోరుకొండరాము, ఆళ్ల జగది, పిట్లరాజు, కొణతాల బుల్లిబాబు అధిక సంఖ్యలో వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన గుర్తు. బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత, బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత.
ఏర్పడుతున్నాయి కాబట్టి మీ పనిలో భాగంగా మిగతా వాళ్ళందరికీ అరవై డెబ్బై సంవత్సరాల వార్ధక్యం వస్తే ఈ వృత్తిలో ఉన్నటువంటి మీరు అవనివ్వండి, మత్స్యకారులు అవనివ్వండి, ఇలాంటి చాలా వృత్తులు ఉన్నాయి మనకి. ఆ వృత్తుల్లో ఉన్న వారు త్వరగా వార్ధక్యం వస్తుంది. అందువల్ల యాభై సంవత్సరాలకే మీకు పెన్షన్ ఇవ్వడం, అది కూడా మూడు వేలు కాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు వాలంటీర్లు చెప్తున్నారు, మీకు ప్రభుత్వం మారితే మీకు ఇవన్నీ జరగవు అని చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఏవైతే పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు జరుగుతుందో అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది. సక్రమంగా పనిచేసినటువంటి వాళ్ళు ఎలాగా ఉంటారు, లేనటువంటి వాళ్ళు ఆ భగవంతుడే రక్షించాలి. వాళ్ళని వాళ్ళు పార్టీ పరంగా రా-, వాళ్ళు ప్రచారాలు అవి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు పార్టీ పరంగా ప్రచారం చేసే వాళ్ళకి తగిన విధంగా చర్యలు కూడా ఉంటాయి. అందువల్ల మీరు వాటికైతే భయపడాల్సినటువంటి పని ఏమాత్రం కూడా లేదు. మరి ఇల్లులు ఇచ్చే కార్యక్రమం కానీ, మీకు రేషన్ కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లులు కానీ, ఈ మూడింట్లో ఎవరికైతే ఇల్లు లేదో, రేషన్ కార్డు లేదో, పెన్షన్ లేదో మా తరఫు